హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఒక రైతు కష్టాలు ఒక రైతు పిల్లలకే తెలుస్తాయి అనేటట్టు పిల్లలు చూసారా, మా అమ్మ నాన్న వాళ్ళు ఇంకా మా తాతయ్య వాళ్ళు ఎంత కష్టపడుతున్నారా అని చెప్పి ఇంకా పొలంలోకి వెళ్ళిపోయారు హ్యాపీగా. వాళ్ళు చేస్తున్న పనులు చూసి ఇంకా ఆకు అంతా సెపరేట్ చేసేస్తున్నారు. పొలంలో నేను సర్దుతా నేను సర్దుతా అని చెప్పి కూర్చుండిపోయారు ఏకంగా. చల్లగా ఉంది కదా కూర్చుండిపోయి ఆడుకుంటున్నారు. వాటిని వేరే వేరే దగ్గర సర్దాలి, అక్కడి నుంచి ఇక్కడ సర్దుకుంటున్నారు. సర్దుకొని ఇంకా వాళ్ళకి హెల్ప్ చేస్తానని చెప్పి ఇంకోండి చేస్తున్నారు. అలాగా వాళ్ళకి ఇక్కడివి అక్కడ అక్కడికక్కడికి అలా సెపరేట్ సర్దుతున్నారు. దాన్ని నాటుతారు, ధాన్యం కావాలి కదా వాళ్ళు తినడానికి, అందుకు నాటుకుంటున్నారు హ్యాపీగా. ఆ నాటుకొని ఇంకా వెళ్ళిపోతాను చాలు నాన్న అని చెప్తే ఇంకా బయలుదేరుతున్నాము. చూసుకున్నారు, ఎంజాయ్ చేశారు బాగా. ఇంకా అక్కడ ఉన్న ఒక గట్టు దగ్గర చెప్పులు నుంచి మా చెప్పులు పట్టుకొని చిన్న డ్యాన్స్ చేస్తామని చెప్పి ఏదో చిన్న రీల్ చేస్తున్నారు హ్యాపీగా. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నామని వెళ్ళిపోయాము హ్యాపీగా. వెళ్ళిపోయి అక్కడ ఇంకా అదిగోండి ట్యాప్ బంద్ చేస్తే ఇంకా ఆన్ చేసుకొని ఏదో వర్షంలో స్నానం చేస్తున్నట్టు ఫీల్ అయిపోయి మట్టి అంతా వదలాలని చెప్పి ఇంకా వాటర్ ట్యాప్తో అలా వేస్తున్నా ఉంటున్నారు. చూసిన వీళ్ళ కష్టం చూడండి.